తెలుసా? ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ అయిన చైనాలోని త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే మన Polavaram Project ఎక్కువ వరద నీటిని తట్టుకోగలదని. అవును, ఇది నిజం. అంత శక్తివంతమైన గోదావరి నదిని ఆపడానికి నది అడుగున పాతాళంలో 100 అడుగుల గోడ కట్టారు. అసలు ఇసుకలో అంత పెద్ద గోడ ఎలా కట్టారు? ప్రపంచ ఇంజనీర్లకే సవాలు విసురుతున్న ఆ పోలవరం అసలు కథ ఏంటి? ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం friends, welcome to Varun Jadav Official channel. నేను మీ వరుణ్. ఈరోజు మనం రాజకీయాలను పక్కన పెట్టి పోలవరం వెనుక ఉన్న అద్భుతమైన ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా అసలు పోలవరం అంటే ఏంటి? ఇది కేవలం నీళ్లు ఆపే అడ్డుకట్ట మాత్రమే కాదు. ఇది గోదావరి నదిని కృష్ణానదిని కలిపే ఒక మహాసంగమం. గోదావరి నది సముద్రంలో కలిసే ముందు పాపికొండల దగ్గర ఇవి ప్రవహించే వేగం, అక్కడ వచ్చే వరదనీరు ఎంత ఉంటుందో తెలుసా? 50 లక్షల క్యూసెక్కులు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించుకోండి. చైనాలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ త్రీ గోర్జెస్ డ్యామ్. దాని డిశ్చార్జ్ కెపాసిటీ 41 లక్షల క్యూసెక్కులు మాత్రమే. కానీ మన Polavaram spillway capacity 50 లక్షల క్యూసెక్కులు. అంటే ప్రపంచంలోనే అత్యధిక వరద నీటిని విడుదల చేయగల సత్తా ఉన్న ప్రాజెక్టు మన పోలవరం. అంత ఫోర్సున్న నీటిని ఆపాలంటే మామూలు కాంక్రీట్ గోడలు సరిపోవు. అందుకే ఇక్కడ ప్రపంచస్థాయి టెక్నాలజీని వాడుతున్నారు. ఇప్పుడు అసలు ఛాలెంజ్ దగ్గరికి వద్దాం. Diaphragm wall Polavaram project ఆలస్యం అవ్వడానికి మెయిన్ రీజన్ ఇదే అని మనం వింటుంటాం. అసలు ఏంటిది? ఫ్రెండ్స్, సాధారణంగా ఏదైనా డ్యాం కట్టాలంటే నది కింద గట్టిరాయి, రాక్ దొరికే వరకు తవ్వి అక్కడ పునాది వేస్తారు. కానీ పోలవరం దగ్గర గోదావరి నది కింద దాదాపు 100 అడుగుల వరకు కేవలం ఇసుక మాత్రమే ఉంది. ఇసుక మీద డ్యాం కడితే నీటి ఫోర్స్కి డ్యాం కింద ఉన్న ఇసుక కొట్టుకుపోయి డ్యాం కూలిపోతుంది. అందుకే ఇంజనీర్లు ఒక అద్భుతమైన ఐడియా వేశారు. అదే డయాఫ్రమ్ వాల్. నదిలో నీళ్లు ప్రవహిస్తూనే ఉండగా నది అడుగున ఉన్న ఇసుకలో సుమారు 40 నుండి 100 మీటర్ల లోతు వరకు, అంటే దాదాపు 30 అంతస్తుల భవనం అంత లోతుకు ఒక కాంక్రీట్ గోడను కట్టారు. ఇది నదిపైన మనకు కనిపించదు. ఇది పాతాళంలో ఉండే గోడ. దీని పని ఏంటంటే డ్యాం కింద నుండి నీళ్లు లీకవ్వకుండా, ఇసుక కొట్టుకుపోకుండా కాపాడటం. 2018లో దీన్ని పూర్తి చేశారు. కానీ 2019, 2020లో వచ్చిన భారీ వరదలు మరియు ప్లానింగ్లో జరిగిన చిన్న చిన్న తేడాల వల్ల ఈ గోడ కొన్ని చోట్ల దెబ్బతింది. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయడమే ప్రపంచంలోని ఇంజనీర్లకు ఒక పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే అంత వేగంగా పారే నదిలో 100 అడుగుల లోతులో ఉన్న గోడను సరిచేయడమంటే మాటలు కాదు. తర్వాత మాట్లాడుకోవాల్సింది స్పిల్వే గురించి. మీరు ఫోటోల్లో చూస్తుంటారు కదా, పెద్ద పెద్ద గేట్లు పెట్టి ఒక బ్రిడ్జిలాగా ఉంటుంది.
అదే స్పిల్వే. దీని పొడవు 1.2 కిలోమీటర్లు. అంటే దాదాపు PV Narasimha Rao express way flyover ఎక్కినంత feeling కలుగుతుంది. ఇందులో 48 గేట్లు ఉంటాయి. ఒక్కొక్క గేటు ఎత్తు దాదాపు 20 మీటర్లు. అంటే ఒక 7 అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తుంటుంది ఒక్కో గేటు. ఈ గేట్లు ఎత్తినప్పుడు నీళ్లు కిందకి దూకుతుంటే ఆ దృశ్యం నయాగరా ఫాల్స్ని తలపిస్తుంది. ఈ స్పిల్వే నిర్మాణంలో వాడిన కాంక్రీట్ ఎంత తెలుసా? దాదాపు 32 లక్షల క్యూబిక్ మీటర్లు. ఈ కాంక్రీట్తో మనం 2 బుర్జ్ ఖలీఫాలను కట్టేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ నంబర్స్ వింటుంటే మీకు ఏమనిపిస్తుంది? మన తెలుగువాళ్లు కడుతున్న ఈ అద్భుతాన్ని చూసి మీకు గర్వంగా అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అసలు ఈ ప్రాజెక్టు వల్ల లాభమేంటి? ఇది పూర్తయితే ఆంధ్రా మ్యాప్ మారిపోతుంది అని ఎందుకంటున్నారు? మొదటిది విశాఖపట్నం. వైజాగ్ సిటీకి, అక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్కి, ఇండస్ట్రీస్కి కావాల్సిన నీరు శాశ్వతంగా దొరుకుతుంది. రెండవది కరెంట్. ఇక్కడ 960 మెగావాట్ల హైడల్ పవర్ ప్లాంట్ కడుతున్నారు. అంటే నీటి ద్వారా కరెంటు ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల కరెంటు ఖర్చులు తగ్గుతాయి. మూడవది రైతులకు నీరు. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని లక్షల ఎకరాలకు 2 పంటలకు ఢోకా లేకుండా నీరు అందుతుంది. కరువు ప్రాంతమైన రాయలసీమకు కూడా కృష్ణా డెల్టా ద్వారా నీటిని మళ్లించే అవకాశం ఉంటుంది. మరి ఎందుకు లేటవుతోంది? దీనికి కారణం గోదావరి నది భౌగోళిక పరిస్థితి. గోదావరి నదిలో జూన్ నుండి నవంబర్ వరకు భయంకరమైన వరదలు ఉంటాయి. ఆ సమయంలో అక్కడ పనులు చేయడం అసాధ్యం. అంటే సంవత్సరంలో కేవలం 4 నుండి 5 నెలలు మాత్రమే పనిచేయడానికి దొరుకుతుంది. ఈ తక్కువ టైంలో ఆ ఇసుక నేలలో కాఫర్ డ్యాంలు కట్టి నీటిని మళ్లించి మెయిన్ డ్యాం కట్టడమనేది ఒక సాహసం. దానికి తోడు డిజైన్ల మార్పులు, వరదలు డయాఫ్రమ్ వాల్ని దెబ్బతీయడం వల్ల ప్రాజెక్ట్ ఆలస్యమవుతూ వచ్చింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ సలహాతో కొత్త డిజైన్స్ రెడీ చేసి పనులు వేగవంతం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఈజిప్ట్ పిరమిడ్స్ని, చైనా వాల్ని చూసి గొప్పగా ఫీలవుతాం. కానీ మన కళ్ల ముందే మన తెలుగు రాష్ట్రంలో ఇంతటి మెగా ఇంజనీరింగ్ ప్రాజెక్టు జరుగుతుంటే మనం గర్వపడాలి. ఇది కేవలం కాంక్రీట్ కట్టడం కాదు, ఇది కోట్లాది మంది ప్రజల దాహం తీర్చే జీవనాడి. ఇది పూర్తయిన రోజు ఆ గేట్ల నుండి నీళ్లు విడుదలవుతుంటే చూసే ఆ దృశ్యం రెండు కళ్ళు సరిపోవు. సో పోలవరం గురించి వాట్సాప్లో వచ్చే రాజకీయ పోస్టులు కాకుండా ఈ టెక్నికల్ నిజాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. డయాఫ్రమ్ వాల్ గురించి, ఆ 50 లక్షల క్యూసెక్కుల వరద గురించి మీకు ఏమనిపించింది? ఇంత పెద్ద ప్రాజెక్టు మన ఇంజనీర్లు కడుతున్నందుకు మీకేమనిపిస్తుంది? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ట్రెండింగ్ మరియు లోతైన కథనాల కోసం వెంటనే Varun Jadav Official ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.